T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వృషభ రాశి. మరి శుక్రరాహువులు ఇద్దరు కూడా మీనరాశిలో ఉండడం, జన్మంలో గురుగ్రహం మరి కన్యలో కేతు ఉండడం, ఈ పరిస్థితుల రీత్యా మీకు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక స్త్రీ మిమ్మల్ని వెంబడి చేస్తూ ఉంటుంది. మిమ్మల్ని చక్కగా ట్రాప్ చేయాలని హనీ ట్రాప్లో ముంచుతారు. మీరు గతంలో ఉన్నటువంటి మీ ప్రేమికులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళని వదిలేసుకోవాలని మరి డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా అబ్బే మేము వెళ్ళం, మేము మీ దగ్గరే ఉంటాం అనేటటువంటి పరిస్థితిలో మీకు తలపోటు వచ్చేస్తుంది అనమాట. అలాగే తీర్థయాత్రలకు మీరు వృషభ రాశి వాళ్ళు బ్రహ్మాండంగా తిరుగుతారు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీరు అనర్గళంగా మరి మాటలతో వ్యాపారం చేస్తారు. బ్రహ్మాండంగా సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి. కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలనేటటువంటి దిశగా మీరు ముందుకు వెళుతూ ఉంటారు. కోల్డ్ స్టోరేజ్ రూములు ఇలాంటి బిజినెస్లు బ్రహ్మాండంగా ఉంటాయి. రైస్ మిల్లర్స్ వీళ్ళు బాగా సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి. రైతుల దగ్గరకు వచ్చేసరికి వ్యవసాయంలో అద్భుతాలు సృష్టిస్తారు. కొత్త కొత్త పంటలు ఎక్కువ ఎక్కువ బస్తాలతో మీకు రాబడి అనేటటువంటిది రావడం జరుగుతుంది. రైతుల పిల్లలు మంచి కోర్సుల్లో మంచి సీట్లలో మీకు సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి కాలేజీలు, మరి హాస్పిటళ్ళు, ఈ వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా ఆయాసం ఎక్కువగా రావడానికి, మరి అలాగే నీరసం ఎక్కువ రావడానికి, మగతగా నిద్రపోవడానికి ఇలాంటి అవకాశాలు అన్నీ కూడా రోగాలు వస్తాయి. మరి ఈ వృషభ రాశి వారు వాళ్ళ పిల్లలంతా కూడా ఇంకా సెటిల్ కాలేదు అనేటటువంటి ధోరణితో పాపం వీళ్ళు ఎక్కువగా మీరంతా కూడా ఆలోచించడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే కుటుంబంలో అనేకమైనటువంటి కలతలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు పట్టించుకోకుండా మీరు ముందుకు దూసుకుని మీరు ఈ వృషభ రాశి వాళ్ళు వెళ్ళిపోవాలా. మరి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రవి జపం చేయండి, రవి స్తోత్రాలు చదవండి, రవికి కిలోంపావు నల్ల ఈ యొక్క గోధుమల్ని మీరు చక్కగా ఆదివారం నాడు ఉదయం కరెక్ట్గా ఆరు గంటలకి పేద బ్రాహ్మణులకి గో ఆరెంజ్ కలర్ వస్త్రంతో మీరు దానం చేసుకోండి. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.